నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి 2026 సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేం నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టు కనుక ఇక మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏమైనా, గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుపుకునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే స్వామీజీని తీసుకొచ్చానన్న రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవడం వలన, బోగస్ మాటలు పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవతలు పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చిందని మాత్రం పెద్దగా నమ్మేటువంటి అవసరం లేదు. అలాంటి నమ్మి బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాశులు. ఇక ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం 2020 సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి kanya rasi. ఈ kanya rasi వారికి మనం ఏ సంవత్సరం చూసుకున్నా, ఏ మాసం చూసుకున్నా, ఏ ఒక పక్షం చూసుకున్నా, ఏ వారం చూసుకున్నా, ఏ రోజు చూసుకున్నా కూడా ఈ kanya rasi వారికి ఏంటంటే ప్రతి క్షణం కూడా నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ ఈ కనిపించి కనపడకుండా చాప కింద నీరులాగా ఉండేలా ఉంటాయండి. ఎందుకంటే kanya rasi వాళ్ళకి ఉన్నటువంటి మంచితనం, మంచి గుణం, సహాయం సత్కారాలు చేసేటువంటి గుణం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీరి మీద చెడు దృష్టి ఉండేలా కనిపిస్తుంది. అందరూ కూడా చాలా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విఘ్నాలు రావడం కనిపిస్తూ ఉంటుంది. రూపాయి సంపాదించాలంటే రూపాయిన్నర ఖర్చు కనిపిస్తూ ఉంటుంది. మీ చేతి నుంచి ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఎవరైనా డబ్బు మీ చేతి నుంచి ఎవరికైనా డబ్బులు ఇచ్చారంటే వారు శత్రువులు అవుతారు. ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రావు. మంచి వాళ్ళు కూడా శత్రువులు అవుతారు, మంచి మిత్రులు కూడా శత్రువులు ఇలా కనిపిస్తున్నారు. కాబట్టి మీ చేతి నుంచి డబ్బు అనేది ఎవరికి ఇవ్వకండి. అలానే మీ మీద ఏదైనా చెడు వ్యసనంతో ఉన్న వాళ్ళందరూ కూడా మీ దగ్గర నుంచి సహాయం పొందిన వారు, మీ మంచితనంతో ఉన్నవారు మాత్రమే మీకు చెడు దృష్టితో ఉండేసి మీ మీద ఏదైనా చెడు క్రియలు కూడా చేపించే విధంగా కనిపిస్తున్నారు. అలానే మీ మంచితనం వాళ్ళ వరకే ఉండాలని ఒక చిన్న ఆలోచనతో, అలానే ఒక్కసారి కూడా పెళ్లి కాని వారు kanya rasi వారు ఎవరైనా ఉంటే కనుక ఫిబ్రవరి మాసంలో అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా పెళ్లి సంబంధాలు కుదిరేసి అప్పటికప్పుడే పెళ్లి చేసుకునే విధంగా ఉంది. ఏదైనా శుభకార్యాలు కూడా పాల్గొనేలా కనిపిస్తా ఉంది. శుభకార్యాల్లో పాల్గొనడం ద్వారా మీకు ఏదైనా మంచి జరిగేటువంటి ఆలోచన కూడా కనిపిస్తా ఉంది. ఎక్కడైనా ఆరోగ్యం బాగాలేని వాళ్ళ దగ్గరికి కానీ, ఏదైనా పాదయాత్ర చేయడం కానీ, ఎవరైనా మంచితనంతో పలకరించడం కానీ చేయండి. అలానే శత్రుత్వం ఎవరితో పెట్టుకోకండి. మాట దురుసుగా ఉండడం కానీ, ఎవరితో శత్రుత్వం పెట్టుకోకండి ఫిబ్రవరి మాసంలో అలాంటి చేయకండి. దాని ద్వారా మీరు నష్టపోతారు. అలానే మీ మీద చెడు దృష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా మీరు ప్రజల్లో కనపడటం కానీ, ప్రజల ముందు మీకు ఏదైనా మంచి చేయడం కానీ, లేదా ఎవరికైనా సహాయ సహకారాలు చేసిన మూడో కంటికి తెలియడం కానీ చేయకండి. అలాంటి చేసిన మీరు వెలిగేషన్లో కనపడుతున్నారు. అలానే కాంట్రాక్ట్ బేసిక్ రంగాలు కానీ, రోడ్డు కాంట్రాక్ట్లు కానీ, సివిల్ కాంట్రాక్ట్లు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఏదైనా గురువులుగా కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. అలానే కనుక మీరు ఉపాసన తీసుకుంటే కనుక ఏదైనా ఆలయాల నిర్మాణం, ట్రస్టులుగా ఏదైనా మీరు ఏదైనా వృద్ధాశ్రమం, ఏదైనా అనాథాశ్రమం లాంటివి స్థాపించడం కానీ చేసుకోవచ్చు. అలాంటి ఫిబ్రవరి మాసం 19వ తారీఖు తర్వాత మీకు అద్భుతంగా ఉంటాయి. అలానే ఏదైనా షేర్స్ కానీ మీకు తెలియని వ్యాపారాలను పెట్టుబడి పెట్టకండి. ఆన్లైన్ బిజినెస్ మీరు నమ్మకండి. ఎవరైనా వచ్చి మీ దగ్గరికి ఏదైనా ఉన్నత స్థాయిలో ఉన్నానండి, ఈ బిజినెస్లో పెట్టుబడి పెట్టంటే నమ్మకండి, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయకండి. అలానే లవ్ మ్యారేజ్ కూడా మీకు సక్సెస్ అవ్వు, అలానే అఫైర్స్ కూడా మీకు అంతగా సక్సెస్ అవ్వు. దానివల్ల మీరు దిగజారిపోతారు, వెనకడుగేస్తారు. మీకు ఏదైనా చెడు అలవాటు ఉంటే వదిలించుకోండి. ఈ ఫిబ్రవరి మాసం మీకు ఈ మహాశివరాత్రి సందర్భంగా మీరు ఒక్కపోతుంటే చాలా మంచి జరుగుతూ ఉంది. అలానే దక్షిణామూర్తికి అభిషేకం, రుద్రాభిషేకం చేసుకుంటే కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. ఇంకా దీంతో పాటు మీకు ఏదైనా చిన్న చిన్న పరిహారాలు అయితే ఖచ్చితంగా చెప్తాను కాబట్టి ఆ పరిహారం కూడా మీరు పాటించుకున్నట్టు కనుక ఈ ఫిబ్రవరి మాసంలో మీరు అనుకున్న స్థానానికి అనుకున్న స్థాయికి వెళ్ళిపోవచ్చు. అలానే పూజా సామాగ్రి స్టోర్స్ కానీ, గోల్డ్ సిల్వర్ వ్యాపారాలు కానీ, వస్త్ర దుకాణాలు కానీ, ఫ్యాషన్ డిజైనర్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఇవన్నీ రంగాలు కూడా ఫిబ్రవరి మాసం పొందిన తర్వాత మీరు మొదలు పెట్టుకోవచ్చు. అలానే కన్యారాశిలో ఉన్న స్త్రీలకి ఒక్కసారి కూడా పెళ్లి కాకపోతే కనుక పరిధి సంబంధాలు 18వ తారీఖు తర్వాత, ఫిబ్రవరి 18 తర్వాత మే 18 తారీఖు లోపు మీకు పెళ్లి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యేలా కనిపిస్తూ ఉంది. ఎవరికైనా సరే మొదటి సంతానం చూసుకోవాలనుకుంటే కనుక ఫిబ్రవరి 19 తర్వాత ప్రయత్నం చేసుకుంటే కనుక సంతానం కూడా పెళ్లి అయిన వారు ప్రయత్నం చేస్తే సంతానం కూడా లభ్యపడుతూ ఉంది. ఇక ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి, మీ మీద చెడు క్రియలు చేయించే సమస్యలు ఉంటాయి, అవన్నీ జాతకంలో మనకు కనపడదు. కాబట్టి ఏదైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే ఖచ్చితంగా సంప్రదిస్తే కనుక మీకు ఏదన్నా సమీప దూరంలో గురువు గారు మీకున్న సమస్యకి పరిష్కార మార్గం చూపించాలని ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా కాదు, మీకు ఇంట్లో ఉండగానే మీకు అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే కనుక మీకున్నటువంటి సమస్యను మాకు వెల్లడిస్తే కనుక ఖచ్చితంగా మీకు పరిష్కార మార్గం చూపించే వస్తువులు కూడా మా దగ్గర మంత్రోచ్చారణ చేసి ఉంటాయి. అవి సరసమైనటువంటి ధరల్లోనే మీ చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు మా దగ్గర లభ్యపడుతున్నాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. ఇక ఈ చిన్న పరిహారం చేసుకున్న అదృష్టవంతులు అవచ్చు కన్యారాశి వారు. అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్ని రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి. అసలు పూర్తిగా ఊపిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకి ఉంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది. ఆ వనరు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉంటున్న గురువు గారు, ఆ గురువు గారు మంచోడై ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తిని చేపెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి. రోజు 10 మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడోడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల ఇది వీడి వల్ల ఇది అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకు దాకా రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటుంది కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియం అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళు చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు. ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహిందీ తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకలేదు కదా, మెహిందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి, బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోరుకునేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ, రేగిపళ్ళు చూర్ణం కానీ, ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్ళలో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఉరమారిగ్గా ఒక 5 నుంచి 10 లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక 10 to 5 ml ఉరామారిగ్గా ఒక 10 to 5 ml మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదృష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహదోషాలు, గ్రహరిత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి అయితే కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.